హలో ఎవ్రీవన్, karamgavvalu గుల్లగా పైన క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఓట్స్తో చేసుకునే ఈ హెల్దీ గవ్వలు రెగ్యులర్గా చేసుకునే గవ్వల కంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ హెల్దీ రెసిపీ చేసేద్దామా? ఒక కప్పు ఓట్స్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో మనం గ్రైండ్ చేసుకున్న ఓట్స్ పౌడర్ని వేసుకోండి. దీనిలోనే ఒక కప్పు గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఇది వేసుకోండి. దీనిలో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వాముని చేతితో బాగా నలిపి వేసుకోండి. పిండిలో అన్నీ కలిసేలా కలుపుకొని ఉప్పు కారం సరిపోయాయో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు వేడి వేడి నెయ్యిని రెండు టేబుల్ స్పూన్స్ వేయండి. నెయ్యికి బదులుగా నూనెనైనా వేసుకోవచ్చు. ఇలా వేడి నెయ్యి వేయడం వల్ల గవ్వలు లోపల గుల్లగా పైన క్రిస్పీగా భలే రుచిగా వస్తాయి. నెయ్యి వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో బాగా కలిసేలా కలపండి. కలిపిన తరువాత చేతితో పిండి ఎక్కడా ఉండలు లేకుండా చేతితో బాగా రఫ్ చేస్తూ కలపండి. పిండి చూడండి, ఆయిల్ చక్కగా పట్టింది. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెం నీటిని పోసుకుంటూ గట్టిగా చపాతీ ముద్దలా చేసుకోండి. ఒకేసారి నీళ్లు పోస్తే పిండి పలచగా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. పిండి ఇలా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత పిండిని మరోసారి బాగా కలపండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని గోలీ సైజులో తీసుకోండి. ఇలా పిండి అంతా చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఇప్పుడు గవ్వల చెక్క తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఈ విధంగా అన్నారంటే గవ్వలా షేప్ వచ్చేస్తుంది. ఇదే విధంగా పిండి అంతటిని గవ్వల్లా చేసుకోండి. పూర్తిగా గోధుమ పిండితో కానీ వరి పిండితో కానీ చేసిన గవ్వల కంటే ఓట్స్తో చేసిన గవ్వలు మరింత గుల్లగా భలే టేస్టీగా ఉంటాయి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండిని వేసి చెక్ చేసుకోండి. పిండి వెంటనే పైకి వచ్చేస్తే ఆయిల్ కాగిపోయినట్టే. ఇప్పుడు గవ్వల్ని నెమ్మదిగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గవ్వలు వేసిన వెంటనే గరిటె పెట్టకుండా నురగలు కొంచెం తగ్గిన తరువాత గవ్వల్ని అన్ని వైపులా వేగేలా గరిటెతో కలుపుకోవాలి. గవ్వలు ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో కానీ లో ఫ్లేమ్లో కానీ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగ్గా వేగవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఆయిల్లో నురగలు తగ్గి గవ్వలు మంచి కలర్ వస్తే వేగిపోయినట్టే. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసేయాలి. ఇదే విధంగా మిగిలిన గవ్వలన్నీ వేయించుకోండి. చూస్తేనే తెలుస్తుంది కదూ ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ గవ్వలని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.